Welcome to PV5 News. Nandyal జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలో గురువారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది ఆధ్వర్యంలో పల్స్ పోలియో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ర్యాలీ అవగాహన కార్యక్రమాన్ని డాక్టర్ ముఖేష్, డాక్టర్ ఆంజనేయులు, సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి సమన్వయంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి అధికారి శివమల్లేశ్వరప్ప, మాజీ జెడ్పీటీసీ యామగురప్ప హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎండీఓ శివమల్లేశ్వరప్ప రిబ్బన్ కట్ చేసి పల్స్ పోలియో ర్యాలీని ప్రారంభించారు. అనంతరం డాక్టర్ ఆంజనేయులు వ్యాక్సినేటర్లకు పల్స్ పోలియోపై శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించి 100% కవరేజీ లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. ఒక్క పిల్లవాడు కూడా పోలియో చుక్కల నుండి తప్పిపోకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ముఖేష్ మాట్లాడుతూ 0 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. డిసెంబర్ 21వ తేదీన 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఆరోగ్య స్థితితో సంబంధం లేకుండా ఓరల్ పోలియో వ్యాక్సిన్ అంటే నోటి ద్వారా చుక్కల రూపంలో అందిస్తామని తెలిపారు. ఇది పోలియో వైరస్ వ్యాప్తిని అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. అనంతరం డాక్టర్ ఆంజనేయులు మాట్లాడుతూ పోలియో చుక్కలు పోలియో వైరస్ కారణంగా వచ్చే శాశ్వత పక్షవాతం మరియు మరణాల నుండి రక్షణ కల్పిస్తాయని పేర్కొన్నారు. పోలియో చుక్కలు పూర్తిగా సురక్షితమైనవని, సులభమైనవని, నాణ్యమైనవని మరియు నమ్మకమైనవని, భారత ప్రభుత్వం వీటిని ఉచితంగా అందిస్తోందని, ఇవి పిల్లల ఇమ్యూనిటీని పెంచుతాయని తెలిపారు. పోలియోకి చికిత్స లేదని, ఎలాంటి ఔషధం కూడా ఈ వ్యాధిని నయం చేయలేదని తెలిపారు. ఒకప్పుడు అత్యంత భయంకరమైన వ్యాధిగా ఉన్న పోలియో టీకాల వల్లనే భారతదేశంలో పూర్తిగా నిర్మూలించబడిందని పేర్కొన్నారు. హానికారక వైరస్లను ఎదుర్కొని నిర్మూలించడంలో టీకాలు అత్యంత ఉపయోగకరమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి పల్స్ పోలియో నినాదాలను ర్యాలీలో పాల్గొన్న సిబ్బందితో చెప్పించి అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పిహెచ్ఎన్ సరస్వతి, సూపర్వైజర్ రవికుమార్, ఎంఎల్హెచ్పీలు, ఆరోగ్య సిబ్బంది, ఐసిడిఎస్ సిబ్బంది, ఆశా కార్యకర్తలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
వేయించండి, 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 వేయించండి. పోలియో అంతం, పోలియో అంతం, పోలియో అంతం. We can end, we can end, we can end. 5 సంవత్సరాల లోపల పిల్లలందరికీ జరుగుతున్న విస్తృత పల్స్ పోలియో కార్యక్రమంలో వాడవాడలా ప్రజలను చైతన్యపరచి అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల పిల్లలందరికీ నోటి ద్వారా ఇచ్చే 2 పోలియో చుక్కలు వేయించుకునేటట్లు చేస్తానని మరియు పోలియో వైరస్ మహమ్మారిని మన భారతదేశం నుండి తరిమి కొట్టి.
అందరికీ నమస్కారం అండి. నేను మన సిరివెల్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిని డాక్టర్ ముఖేష్ మాట్లాడుతున్నాను. ఈ వారంలో ఆదివారం రోజు National Immunization Day, polio immunization డేగా ఆదివారం రోజు ఈ సంవత్సరం జరపడం జరుగుతుందండి. 0 అంటే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల బిడ్డల వరకు ఎవరైనా ఈ పోలియో డ్రాప్స్ ఖచ్చితంగా వేయించుకోవాలి, కంపల్సరీ వేయించుకోవాలండి. మనకి ఈ 0 to 5 years పిల్లల్లో మన సిరివెల్ల మండలంలో 3700 మంది పిల్లలు, 0 నుంచి 5 సంవత్సరాల పిల్లలు ఉన్నట్టు మనము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
కరెక్ట్ టైంకి వచ్చినావా?
సో ఈ నెల 21వ తేదీ ఆదివారం రోజు, సో 0 to 5 years పిల్లలు ఖచ్చితంగా ఈ 2 చుక్కలు వేయించుకుంటే పిల్లలకి పోలియో రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
కంపల్సరీ తహసీల్దార్ని ఫోన్ చేసి.
భారతదేశంలో లాస్ట్ 14 ఏళ్ళ నుంచి ఒక్క పోలియో కేసు కూడా రికార్డ్ అవ్వలేదు. సో ఇదే మనం కంటిన్యూ చేయాలి కాబట్టి ప్రతి సంవత్సరం ఒకరోజు పోలియో ఇమ్యునైజేషన్ డేగా మనము గ్రాస్ప్ చేసుకొని ఆ రోజుని మనము పబ్లిక్లో ఇమ్యునైజేషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
డిసెంబరు 21వ తేదీ ఆదివారం నాడు జాతీయ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అన్ని జిల్లాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా 21వ తేదీ ఆదివారం నాడు బూత్ వైజ్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. అలాగే ఇంట్లో లేని పిల్లలకు, ఎక్కడన్నా పోయిన పిల్లలకు, ఆ రోజు మిస్ అయిన పిల్లలకు 22, 23వ తేదీన ఈ యొక్క పోలియో చుక్కలను వేసి ఈ యొక్క 100% అంటే 100% పిల్లలకు 0 నుండి 5 సంవత్సరాల లోపల పిల్లలు ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా ఆ పిల్లలందరికీ వ్యాక్సినేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో ఈ యొక్క పోలియోను రహిత భారతదేశాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో భారత ప్రభుత్వ కృషిలో భాగంగా 1995వ సంవత్సరంలో స్టార్ట్ అయిన ఈ పల్స్ పోలియో కార్యక్రమము 2011 నాటికి పశ్చిమ బెంగాల్, గుజరాత్ రాష్ట్రంలో తప్ప మిగతా అన్ని స్టేట్స్లో, జిల్లాల్లో కూడా పోలియో నిర్మూలించడం జరిగింది. 2014 నాటికి పూర్తి స్థాయిలో అంటే 5 సంవత్సరాల వరకు 11 నుండి 14 వరకు ఈ యొక్క ఒక్క కేసు కూడా రిపోర్ట్ కావడం వలన ఈ యొక్క WHO directions మేరకు మనము ఈ యొక్క పోలియో ఫ్రీ కంట్రోల్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అదే లక్ష్యంతో మనము ఈ గత 2 దశాబ్దాల నుండి విస్తృతమైన కృషి చేసి ఈ యొక్క నిర్మూలనలో భాగం పంచుకోవడం జరిగింది. కాబట్టి మనము ఇప్పుడు కూడా పొరుగున ఉన్న పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ యొక్క దేశాలలో ఈ యొక్క కేసులు రిపోర్ట్ కావడం వలన దాని యొక్క ప్రభావంతో మనకు కూడా ఈ యొక్క పోలియో వ్యాధి తిరిగి రీసెట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అయితే, UNICEF, United Nations Children's Fund అయితేనేమి, తర్వాత ఈ యొక్క సెంట్రల్ ఈ యొక్క కంట్రోల్ కమ్యూనికబుల్ డిసీజెస్ అయితేనేమి, తర్వాత ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ఈ ప్లాట్ఫామ్కి తీసుకొని వచ్చి విజయవంతంగా కృషి చేయడానికి మనం ఈ యొక్క చుక్కలను అనేది మనం అందరికీ ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి మీ వంతు కృషిలో భాగంగా అందరినీ మోటివేట్ చేసి దీని మీద అపోహలు భయాలు ఉంటే తొలగించి, పోలియో వ్యాధి అనేది పోలియో వైరస్ వలన వచ్చే వ్యాధి కాబట్టి ఈ వ్యాధిని మనము సమూలంగా నిర్మూలించితే మనం ఈ యొక్క ఏ ఒక్క పిల్లవానికి కూడా ఈ యొక్క వ్యాధి రాకుండా ఉండడానికి కారణం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యాధి ఇది ఓరోఫోకల్ మెథడ్ అంటే మనం కలుషితమైన నీరు, ఆహారం కానీ తర్వాత.